Hello everyone, welcome back to my channel Meena East Godavari to West Godavari. ఈరోజు స్పెషల్ రోటీ వంకాయ పచ్చడి కొత్తిమీర. ఎప్పుడైనా ట్రై చేశారా? రండి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా వంకాయలు తీసుకోండి. ఇవైనా తీసుకోవచ్చు, లేదంటే తెల్ల వంకాయలైనా తెల్ల వంకాయలు మరీ టేస్ట్గా ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా చింతపండు, బెల్లం తీసుకోవాలి. వంకాయలకు కొంచెం నూనె అప్లై చేసి దాన్ని స్టవ్ పైన కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీరని నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇసుక ఉంటుంది, జాగ్రత్తగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి 2 చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. దానిని సిమ్లో ఉంచి ఫుల్గా మగ్గనివ్వాలి. పచ్చి వాసన పోయే వరకు మగ్గనివ్వాలి. చూసారుగా, ఇలా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి ముందుగా రెడీ చేసుకున్న వాటిని కొంచెం చీల్చుకుని వాటిని మిగిలిన ఆయిల్లో వేయించుకోవాలి. ఇందాక మనం కాల్చుకున్న వంకాయలు చల్లారిపోయాయి. ఇప్పుడు దానిపైన ఉన్నదంతా తీసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పచ్చిమిరకాయలు వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిరకాయలు, అలాగే కొద్దిగా ఉప్పు రుచికి తగ్గట్టుగా, కొంచెం చింతపండు, బెల్లం, వంకాయలు వేసుకుని వీటిని మొత్తం రోట్లో వేసుకుని దంచుకోవాలి. కొంచెం టైం పడుతుంది. స్లోగా నిదానంగా దంచుకుని తర్వాత కొంచెం రుబ్బుకోవడం వల్ల మెత్తగా అవుతుంది. చూసారుగా, మెత్తగా అయ్యింది. ఇలా రోట్లో చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా ఆరోగ్యం. నా దగ్గర పెద్ద రోలు లేదు, చిన్న రోలుతో చేస్తున్నాను. పచ్చడి తయారైపోయింది. దీంట్లో కొంచెం తాలింపు వేసుకుంటే రెడీ మన పచ్చడి. కొంచెం మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, వెండి మిరకాయలు వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే రెడీ మన పచ్చడి. ఇదిగోండి, రోట్లో మిగిలిపోయిన అన్నంతో ఇలా చేస్తున్నాను. పూర్వకాలంలో ఇలాగా అమ్మమ్మలు ఎట్టేవారు కదా, అలాగా ముద్దలు చుట్టాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel.
ఎలా ఉందో కామెంట్ చేయండి.
Thank you for watching. Very tasty yummy roti pachadi.